హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను వెజిటేబుల్తో సింపుల్గా 2 నిమిషాల్లో బిర్యానీ చేస్తున్నానండి. రండి, ఎలా చేయాలో చూపెడతాను. Simple and tasty vegetable biryani చేస్తున్నాను. దానికోసం నేను కుక్కర్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. చెక్క లవంగం వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కూరగాయ ముక్కలు వేస్తున్నాను. నేను క్యారెట్, బఠానాలు, ఈ ఉల్లగడ్డ, క్యాప్సికము, కాలీఫ్లవరు అన్నీ ఇంచుమించు అన్నీ వేసానండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ ముక్కల్లో కారం వేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేస్తున్నాను. ఈ కూరగాయ ముక్కలు 50% వరకు ఉడికాయి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటరు. ఇప్పుడు ఈ వాటర్లో నేను రైస్ వేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నాను. ఒక 3 విజిల్స్ రానిచ్చి సిమ్లో పెడతాం. రెడీ అయిపోయిందండి. Simple and tasty vegetable biryani. దీన్ని ప్లేట్లో తీసుకుందాం. అంతే అండి, సింపుల్గా వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్, టేస్టీగా కూడా ఉంటుంది. ఒక 2 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.